మల్టీపర్పస్ పార్కు పనులు పరిశీలించిన సుడా చైర్మన్. నాణ్యతలో లోపాలున్నాయి, ఇప్పటికైనా సరిదిద్దాలి. హెరిటేజ్ భవనం మల్టీపర్పస్ పాఠశాలను కాపాడాలి. కాంట్రాక్టర్ మరియు అధికారులకు పలు సూచనలు చేసిన సుడా చైర్మన్.
స్మార్ట్ సిటీ పనులలో భాగంగా కేంద్ర ప్రభుత్వ వాటా 50%, రాష్ట్ర ప్రభుత్వ వాటా 50% నిధులతోటి నగరంలో గత కొంతకాలం నుంచి జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమంలో ముఖ్యంగా ఈ మల్టీపర్పస్ పార్క్ సంబంధించి దాదాపు 7 కోట్లతోటి ఏర్పాటు చేసినటువంటి పార్కు సంబంధించినటువంటి పనులను మరి మేమంతా కార్పొరేటర్లు మా నాయకులతో కలిసి ఒకసారి పనులు పరిశీలిస్తామని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. మరి గత 5 సంవత్సరాలుగా బాగా గొప్పలు చెప్పుకొని మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం చేయడంలో ఖచ్చితంగా ఈరోజు కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఏ ఒక్క పని ఆగకూడదు అనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ మధ్య కాలంలో ఆగిపోయిన పనులను కూడా పూర్తి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వ వాటాగా 30 కోట్లు ఇవ్వడం జరిగింది. మరి వీటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో ఇవాళ మరి కార్పొరేషన్కి సంబంధించి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళు మేయర్ కానీ మిగతా వీళ్ళంతా కూడా మరి దీని యొక్క పర్యవేక్షణ పూర్తి స్థాయిలో ఉన్నదా లేదా, మరి ఏ విధంగా పనులు నడుస్తా ఉన్నాయని చెప్పి చూడడం జరిగింది. ముఖ్యంగా ఇంకా చాలా మట్టుకు ఇంకా మంచిగా తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది. దానికి కాంట్రాక్టర్ కూడా చెప్పడం జరిగింది, ఈ విధంగా కాకుండా ఇంకా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయమని. అదేవిధంగా బ్రిటిష్ కాలంలో నిర్మించినటువంటి మల్టీపర్పస్ స్కూల్ కూడా బ్యాక్గ్రౌండ్ ఏదైతే హంపి థియేటర్ అని పెట్టుకున్నామో దానికి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మరి దాన్ని ఇంకా మంచి తీర్చిదిద్దితే అది యాంటిక్ బిల్డింగ్గా బాగుంటుంది. వీటన్నిటిని కూడా సూచన సలహాలు చేయడం జరిగింది. ఇంకా ఇవి అన్నిటి కూడా మన కరీంనగర్కు తలమానికంగా ఉండాల్సినటువంటి వీటిని కూడా మనము మంచిగా మరి దానికి ఒక ఎవరైతే ప్రజలు సందర్శించినప్పుడు ఆ గుడ్ లుక్ అనేది ఆ రిచ్ లుక్ కనిపించాలనేటువంటి ఉద్దేశంతో మేము అన్నీ కూడా చెప్పడం జరిగింది. మరి ఇన్ని రోజులు డబ్బాలు కొట్టుకొని మేము ఏదో చేస్తున్నాం అద్భుతం చేస్తున్నాం అని చెప్పి గత ప్రభుత్వంలో మాట్లాడిన వాళ్ళు వాళ్ళ చిత్తశుద్ధి ఏందనేది కనిపిస్తూ ఉంది. డబ్బులు మనం నిధులు కేటాయించినప్పుడు కూడా ఆ నిధులు ఏ విధంగా సద్వినియోగం అవుతున్నాయి అనేది కూడా ఇక్కడ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉండే. కాబట్టి ఇలా మేము ప్రభుత్వంలో ఉన్నాం, తప్పకుండా గత ప్రభుత్వం లాగా గతంలో ఉన్నటువంటి మరి వాళ్ళు ఏదైతే చేసిండ్రో దానికి విరుద్ధంగా ఖచ్చితంగా మరి దీన్ని ఏ విధంగా కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మేము ఇక్కడికి పరిశీలించడానికి రావడం జరిగింది. ఖచ్చితంగా మేము సూచన సలహా చేసినాం, అవన్నిటి కూడా పాటించాలి. మరి ఏదైతే డబ్బులు ఇలా రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోసం మరి ఏ పని కూడా ఆగద్దు, మరి అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కావద్దు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా మరి అన్ని ప్రాంతాల్లో రాష్ట్రం అంతా కూడా సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పనులలో కూడా మరి పూర్తి స్థాయిలో నిధులు కేటాయించుకుంటూ ముందుకెళ్తున్న సమయంలో వీటన్నిటిని కూడా అదే స్థాయిలో మరి గతంలో కాకుండా నాణ్యతతోటి ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఇలా ప్రభుత్వం మరి ముందుకెళ్తూ ఉంది. తప్పకుండా మేము ఆ దిశగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మరి మేము సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో మా కార్పొరేటర్లు కానీ మేము కానీ మా నాయకులంతా కూడా మరి ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా పర్యవేక్షణ చేసి మేము ఏదైతే అనుకుంటున్నామో ఇక్కడ ఉన్నటువంటి లోపాలన్నిటి కూడా తీర్చిదిద్ది, అదేవిధంగా మరి పురాతనమైనటువంటి కట్టడమైనటువంటి దాన్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి దాన్ని కూడా మరి మంచిగా కనిపించే విధంగా మరి భవిష్యత్ తరాలకు కూడా ఉండే విధంగా చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం. వీటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో చేస్తాం. కాంట్రాక్టర్తో కూడా చెప్పడం జరిగింది, ఎక్కడ కూడా ఇవన్నిటిని కూడా ఈ లోపాలు సరిదిద్దమని, తప్పకుండా వీటన్ని కూడా పర్యవేక్షణ చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం కోసం మా వంతు కృషి చేస్తాం.
ఎప్పటిలోగా ప్రారంభించే అవకాశం?
ఇప్పుడు అనుకున్న డేటు ఇంకా పూర్తిగా డిసైడ్ కాలేదు కాబట్టి అది ఎప్పుడు ప్రారంభించినా సాధ్యమైన తొందరలో ప్రారంభిస్తాం. కాబట్టి ఈ లోపల ఈ ఏదైతే మేము గుర్తించినటువంటి లోపాలన్నిటి కూడా సరిదిద్దాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మేము చెప్పినట్టు ఒక మల్టీపర్పస్ బిల్డింగ్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. వీటన్నిటిని కూడా పర్యవేక్షణ చేస్తే సాధ్యమైనంత తొందర లోపల మేము చేసిన సూచనలు ఏదైతుందో వాటిని పాటించి మరి ప్రజలకు అందుబాటులో తీసుకురావడం కోసం కృషి చేస్తాం.